Taste Daily. Taste the Daily.
Extra తోకలు కట్ చేయాలని వైసీపీ అధిష్టానం డిసైడ్ అయిందా? ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళని ఇక దూరం పెట్టేస్తారా? మామూలుగా శృతి కలపండ్రా అయ్యా అంటే ఆరునొక్క రాగంతో ఆలపించి మొత్తం సాంగ్ని రప్చర్ చేసిన వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలని పార్టీ పెద్దలు డిసైడ్ అయ్యారా? మళ్లీ ముదరక ముందే జాగ్రత్త పడుతోందా? ఎవరా ఎక్స్ట్రాలు, ఏంటా కత్తిరింపుల కథ?
పార్టీ ప్రతినిధులు కాదు, ప్రజాప్రతినిధులు అంతకంటే కాదు. ఎవరూ ఎవర్నీ ప్రోత్సహించినట్లు కనిపించలేదు. కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది సోషల్ మీడియాలో బయట తెగ చెలరేగిపోయారు. కనీసం వైసీపీ ప్రాథమిక సభ్యత్వం లేని వాళ్లు కూడా పార్టీకి తామే బ్రాండ్ అంబాసిడర్స్ అన్నట్లు ఓ రేంజ్లో రెచ్చిపోయారు. జగన్ అభిమానులం, వైసీపీ సానుభూతిపరులం అన్న ట్యాగ్ లైన్స్తో అప్పటి ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ సహా ఎవరు దొరికితే వాళ్లని సోషల్ మీడియాలో చెడుగుడు ఆడేసుకున్నారు. వాళ్ల నోటికి రాతకు హద్దు పద్దు లేకుండా విచ్చలవిడిగా చేసేశారు. బోరుగడ్డ అనిల్ కుమార్, శ్రీరెడ్డి, పంచ్ ప్రభాకర్ లాంటి వారంతా మేం జగన్ అభిమానులం అంటూ అడ్డగోలు అసభ్య పదజాలంతో అప్పటి ప్రతిపక్ష నేతల్ని నానా మాటలు అన్నారు. కట్ చేస్తే ఓడిపోయాక వైసీపీ అధిష్టానం నిర్వహించిన ఇంటెన్సివ్ పోస్ట్ మార్టంలో ఈ ఎక్స్ట్రా క్యారెక్టర్స్ వల్ల కూడా పార్టీకి బాగానే డ్యామేజ్ అయినట్లు తేలిందట. అందుకే ఇక నుంచి ఆ అదనపు ఆర్టిస్టులను పార్టీకి దూరం పెట్టాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. బోరుగడ్డ అనిల్తో మాకు సంబంధం లేదని తాజాగా ప్రకటించడం కూడా అందులో భాగమేనని అంటున్నాయి వైసీపీ వర్గాలు. అప్పట్లో చెలరేగిపోయిన బోరుగడ్డ అనిల్ కుమార్ను కూటమి సర్కార్ అధికారంలోకి రాగానే వరుస కేసులు వెంటాడాయి. జైలు నుంచి బయటకొచ్చాక ఇచ్చిన రకరకాల ఇంటర్వ్యూలో కూడా తనకు తాను వైసీపీ లీడర్గానే చెప్పుకుంటున్నాడు. అదే ఊపులో ప్రత్యర్థి పార్టీల నాయకుల్ని మాట్లాడినట్లుగానే వైసీపీ లీడర్స్పై కూడా మాట్లాడాడు బోరుగడ్డ. అంతేకాదు, అనిల్కు పార్టీకి సంబంధం లేదని చెబుతున్న వైసీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకట్రెడ్డి లాంటి నేతలపై తీవ్ర పదజాలంతో దూషణలు మొదలుపెట్టాడు. వాడెవడు వీడెవడు అంటూ వాయిస్ పెంచడంపై వైసీపీ శ్రేణులే ఆశ్చర్యపోతున్నాయి. త్వరలో జగన్ సమక్షంలో అధికారికంగా పార్టీలో చేరుతానని కూడా బోరుగడ్డ అనిల్ చెప్పడంతో వైసీపీ ఉలిక్కిపడిందట. బోరుగడ్డ మాటల్ని తేలిగ్గా వదిలేస్తే పార్టీకి తీవ్ర నష్టం తప్పదన్న భావనకొచ్చిన వైసీపీ అతనితో పార్టీకి ఎలాంటి సంబంధం లేదని ప్రకటించింది. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్పై గతంలో అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పాటు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి ఫోన్ చేసి జగన్ను విమర్శిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని బెదిరించాడు. అలా బోరుగడ్డ ఓవరాక్షన్ ప్రభావం పార్టీ మీద గట్టిగా పడిందని, ఇక మీదట కూడా అలాగే వదిలేసి ఉపేక్షిస్తే పార్టీకి చెడ్డపేరు ఖాయమన్న భావనతోనే అధికార ప్రతినిధి వెంటనే స్పందించారట.
ఇక శ్రీరెడ్డి కూడా వైసీపీ హయాంలో తరచూ వార్తల్లో ఉండేవారు. పార్టీకి అనఫీషియల్ స్పోక్స్ పర్సన్ని అన్నట్లు మాట్లాడుతూ బార్డర్ లైన్ దాటి అసభ్య పదజాలంతో రెచ్చిపోయేవారు. ముఖ్య నేతల కుటుంబ సభ్యులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలతో కూటమి పార్టీల కేడర్ రగిలిపోయేవారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తెలుసో తెలియకో మాట్లాడిన మాటలు ఎవరినైనా బాధించి ఉంటే క్షమించాలని కోరి తన వ్యక్తిగత అభిరుచులకే పరిమితమయ్యారు. ఇదే తరహాలో పంచ్ ప్రభాకర్ కూడా టీడీపీ పవన్ కళ్యాణ్పై అసభ్య పదజాలంతో మాట్లాడేవారు. సోషల్ మీడియాలో లిటరల్గా బూతులు మాట్లాడుతూ నానా రచ్చ చేశాడు. ఒక దశలో న్యాయమూర్తులను ఉద్దేశించి కూడా అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడంతో చివరికి అది వైసీపీ ప్రభుత్వం వర్సెస్ న్యాయ వ్యవస్థ అన్నట్లుగా మారింది. అలాంటి వాళ్లతో తమకు సంబంధం లేదన్నా బయట నమ్మే పరిస్థితి లేకపోవడంతో ఇక నుంచి జాగ్రత్త పడాలని, గతంలోని పొరపాట్లు రిపీట్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అనుకుంటుందట పార్టీ అధిష్టానం. పార్టీతో సంబంధం లేకపోయినా జగన్ అభిమానులమన్న పేరుతోనో సానుభూతి పరుల ముసుగులోనో ఎక్కువ తక్కువ మాట్లాడితే ఉపేక్షించకూడదని డిసైడ్ అయినట్లు సమాచారం. ఏదో మనకు ఫేవర్గానే ఉంది కదా అని ఊరుకోకుండా అలాంటి వారిని కట్టడి చేస్తేనే మేలన్న నిర్ణయానికి వచ్చిందట ఫ్యాన్ పార్టీ. బోరుగడ్డ అనిల్ లాంటి వ్యక్తులకు పార్టీతో సంబంధం లేదని నేరుగా చెప్పేయడంతో పాటు ఇంకా అలాంటి వారు ఎవరైనా ఉంటే వారిని కూడా గుర్తించే పని మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. రాజకీయాల్లోకి కుటుంబాలను లాగడం వల్ల పార్టీ ఇమేజ్ డ్యామేజ్ అవుతోందని, అందుకే అలాంటి వారి పట్ల ఉదాసీనంగా వ్యవహరించాల్సిన పని లేదన్న నిర్ణయానికొచ్చిందట వైసీపీ.